Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బానీ. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే ఫ్యాన్సీ మోడల్లో 4 రకాల జాలర్ పట్టాల గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇవి వచ్చేటప్పటికి ఫ్యాన్సీ మోడల్లో జాలర్ పట్టాలు. వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే ఇవి వచ్చేటప్పటికి కుదింపు జాలర్ అంటారు. ఈ పైన వచ్చేటప్పటికి మనకు కుదింపు చైన్ అయితే మనకు కనబడతా ఉంది. కింద వచ్చేటప్పటికి అయితే 3 స్టెప్పుల జాలర్ అయితే కనబడతా ఉంది. ఒత్తుగా కింద దాకా మనకు జాలర్ అయితే రావడం జరిగింది. అట్లాగే మనకు జాలర్లు కింద వచ్చేటప్పటికి పూజలు మరియు మధ్యలో వచ్చేటప్పటికి పూజలు అయితే రావడం జరిగింది. మధ్య మధ్యలో వచ్చేటప్పటికి మనకు బోల్ గజ్జలు అంటే మోగే గజ్జలు అయితే మనకు పట్టా మొత్తం మీద ప్రతి జాలర్ మధ్యలో అయితే మనకు కనబడటం జరుగుతుంది. వీటి తూకం మనం చూసుకున్నట్లయితే వీటి తూకం వచ్చేటప్పటికి 90 గ్రాములు నికర తూకం అయితే అవుతుంది. వీటి ఆది మనం చూసుకున్నట్లయితే 10 అంగుళాల ఆది, తూకం వచ్చేటప్పటికి 90 గ్రాముల తూకము. వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే వీటి కాస్ట్ వచ్చేటప్పటికి 7,300 రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే అవడం జరుగుతుంది. వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే ఇవి వచ్చేటప్పటికి కుదింపు జాలర్. ఇవి కూడా అంటే మనకు ఇందాక చూసిన అయితే 3 జాలర్లు అయితే రావడం జరిగింది. ఇవి వచ్చేటప్పటికి మనకు డబల్ అంటే రెండు కింద వచ్చేటప్పటికి 2 జాలర్లే రావడం జరిగింది. మధ్యలో వచ్చేటప్పటికి మనకు పూజ రావడం జరిగింది. అట్లాగే జాలర్ కింద వచ్చేటప్పటికి మనకు సేమ్ పూజలు అయితే రావడం జరిగింది. జాలర్కు జాలర్కు మధ్యలో వచ్చేటప్పటికి మనం ఇందాక చూసిన పట్టాలకైతే బోల్ గజ్జలు అంటే మోగే గజ్జలు అయితే రావడం జరిగింది. వీటికైతే మాత్రం చైను మరియు మోగని గజ్జలు అంటే మూగ గజ్జలు అంటారు. ఇవైతే మోగ ఫ్రెండ్స్, ఊరినే చైన్తో పాటు వేలాడుతూ ఉంటాయి. ఇవైతే రావడం జరిగింది. తూకం చూసుకున్నట్లయితే 80 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. మరియు వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే 6,600 రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే అవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ మోడల్ వచ్చేటప్పటికి 3 జాలర్లు అయితే మనకు ఒత్తుగా రావడం అనేది జరిగింది. అట్లాగే ప్రతి జాలర్కు మధ్యలో వచ్చేటప్పటికి 3 స్ట్రైప్స్ అంటే 3 డబుల్ స్ట్రైప్స్ అయితే రావడం జరిగింది. నిలువు జాలర్లు ప్లస్ మూగ గజ్జలు డబల్ అంటే 3 × 2 6 జాలర్లు అయితే మనకు డబల్గా కనబడతా ఉన్నాయి ఇక్కడ. ఇదైతే చాలా హెవీగా ఉంది ఈ మోడల్ అయితే. అలాగే ఎనామిల్ కూడా చాలా చక్కగా కనబడతా ఉంది. అలాగే జాలర్ల మధ్యలో మనకు ఎనామిల్ రావడం జరిగింది. కింద వచ్చేటప్పటికి మనకు పూజలు అయితే రావడం జరిగింది. మోడల్ అయితే చాలా హెవీగా కనబడతా ఉంది. వీటి తూకం మనం చూసుకున్నట్లయితే 95 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. అలాగే దీని ఆది మనం చూసుకున్నట్లయితే 10.5 అంగుళాల ఆది అయితే పెట్టడం జరిగింది. వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే ఇది 95 గ్రాముల నికర తూకం ఉంది కాబట్టి 7,800 రూపాయలు అంటే మేకింగ్ ఛార్జెస్తో కలిపి 7,800 రూపాయలు అయితే అవ్వడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి నాలుగో జత. ఇది కూడా కుదింపు జాలరే ఫ్రెండ్స్. ఇది కూడా వీటికి కూడా మనకు మూడు జాలర్లు అయితే ఒత్తుగా అనేది కనబడతా ఉన్నాయి. అట్లాగే మనం ఇందాక చూసిన మోడల్ స్ట్రైప్స్ జాలర్లు అంటే నిలువు జాలర్లు వచ్చేటప్పటికి జాలర్కు జాలర్కు మధ్యలో నిలువు స్ట్రైప్స్ వచ్చేటప్పటికి ఇందాక రెండు మూడు వరుసలు డబల్ అయితే రావడం జరిగింది. వీటికైతే మూడు వరుసలు సింగిల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి జాలర్లు సింగిల్గా రావడం జరిగింది. కదమాది అంతా సేమ్ మోడల్ అయితే రావడం జరిగింది. వీటి కాస్ట్ అయితే మనం వీటి తూకం చూసుకున్నట్లయితే 88 గ్రాములు అయితే నికర తూకం అవుతుంది. అంటే 7,000 రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే అవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, చూశారు కదా ఈ వీడియో, ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అట్లాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. Please subscribe my channel. Thanks to all.